చాలా కష్టంతో ఇది కూడుకున్న పనిని దీని మీద ఎక్కేసి ఎగ్జాక్ట్గా మేము చేను మధ్యలో పెట్టేసాం. చూడండి, రెండు మూడు సార్లు ఇక్కడ కింద పడ్డా. ఎక్కువగా మల్లల్లో వచ్చినప్పుడు మనం వీటిని తీసేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా ఆర్గానిక్ కాదు. చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి కానీ ప్రాణాంతకం అనమాట. ఎక్కువ మనం వాటర్ అనేది పట్టకూడదండి, పడితే. Hi friends, this is Ram, welcome to my channel. ఈరోజు కూడా మరలా ఒక కొత్త వీడియో మనం తీయబోతున్నాం. అది ఏమిటి, ఎలా ఉండబోతుంది అనేది మీరు కూడా నాతో పాటు చూడాలనుకుంటున్నారా? ఒకవేళ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ టు my channel. రండి చూపి మనమందరం కలిసి ఈరోజు ఒక చేనును చూపెట్టబోతున్నాం. చూద్దాం మా చేనుని. ఇదే మొక్కజొన్న చేను మాది. ఇది మూడు నెలల కష్టార్జితం అన్నమాట మాది. మీకు మొన్న చూపించాను వరి పొలం, అది కూడా మా వరి పొలమే. ఇది కూడా మాది మొక్కజొన్న చేను, ఇది మాది అనమాట. చాలా కష్టంతో ఇది కూడుకున్న పనిని చూస్తున్నారు కదా, ఇదంతా మొక్కజొన్న చేను అనమాట. ఇంచుమించు మూడు నెలల నుండి ఆ కష్టపడేసరికి ఇది వచ్చేసింది. అయితే ఇది ఇంకొక ఇరవై రోజులు ఇంచుమించు మేము దీన్ని కోయబోతున్నాం. ఇది ఎలా కష్టపడ్డాము ఏంటి అనేది మీకు చూపించాలి, చెప్పాలని ఆశపడుతున్నాను. పదండి మనం ఇంకా ముందుకు వెళ్తుంటే ఇగో ఇది చూశారు కదా పైన కనిపించేది, ఇది చూశారు కదా. ఇది ఏంటంటే దీన్ని బడ్డీ అంటాం అనమాట. దీని మీద ఎక్కేసి మేము పక్షులు ఇటు తిరుగుతుంటాయి అన్నమాట, వాటిని గెదమడానికి. ఆ ప్లస్ ఉడతలు కూడా మాకు బాగా ఇబ్బంది పెడుతుంటాయి అన్నమాట. చూశారు కదా, ఇక్కడ ఎక్కి చూస్తే మన చేను మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇది రెండు ఎకరాలు ఉంటుంది మొత్తం. చూశారు కదా, అటు చివరి నుండి కూడా మనవి అనమాట అవన్నీ కూడా. ఇది మీ ఎగ్జాక్ట్గా మేము చేను మధ్యలో పెట్టేసాము దీన్ని. చూడండి, ఇది ఎప్పుడు ఇంతకుముందు వరి పొలము, అలానే లేదా శనగ చేను ఎక్కువ పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం కొత్త పంట అనమాట. ప్రస్తుతానికైతే చాలా బాగా వచ్చింది. చూడండి, మేము ఇక్కడ స్టే కూడా చేస్తుంటాం నైట్ పూట అనమాట. నైట్ నైట్ మేము ఇక్కడ స్టే చేస్తాం. ఎందుకంటే మేము ఇక్కడ ఉంటే మా చేను ఇంకా నీళ్ళు పడిన దీనికని కూడా ఉపయోగపడుతుంటుంది. పదని మరలా మన కింద దిగి ఇది చూసారు కదా, దిగా ముందు ఇది చూపిస్తాను చూడండి. ఇదేంటంటే పిట్లకి ఏమన్నా అనమాట. చూడండి, ఈ సౌండ్ చూపిస్తాను చూడండి. ఈ సౌండ్ వల్ల ఏంటంటే చూసారా పిట్టలు పక్షులు పారిపోతున్నాయి, ఆ చిలకలు అనమాట. చూసారా ఆ సౌండ్కు ఆ మొత్తం ఎక్కడ ఉండవు, ఎక్కడ ఉంటే మొత్తం లేచి వెళ్ళిపోతుంటాయి అనమాట. కాబట్టి ఇది మా గిరిజనులు ఎక్కువ మా పల్లెటూరులో అనమాట ఇలాంటివి ఎక్కువ యూజ్ చేస్తుంటారు. చూసారు ఎంత సౌండ్ వస్తుందో. ఈ సౌండ్కి ఈ రెండు ఎకరాల చుట్టుపక్కల ఏ పక్షి ఉన్నా సరే పారిపోతుంది అనమాట. ఇది దానికోసం మేము ఉపయోగిస్తుంటాం. పదండి ఇంకా కిందకి వెళ్తే మనము మరి ఇంకొన్ని మీకు చూపిస్తాను ఎలా నీళ్ళు పడతాము, కంకులు ఎన్ని ఉన్నాయి, ఏమేమిటి, వీటిని మనం తినొచ్చా తినకూడదా అనేవి కూడా చూపిస్తాను. చూడండి, చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట. ఎందుకంటే నేను రెండు మూడు సార్లు ఇక్కడ కింద పడ్డా, అంటే బై మిస్టేక్ అయ్యి. కాబట్టి చాలా జాగ్రత్తగా దిగాలి, పెద్ద హైట్ ఏం కాదు. చూడండి, ఇవి మేము సాళ్ళలో చూసారా, ఇవి నీళ్లు మేము మళ్ళలో పట్టేస్తాం అనమాట. ఇవి మొక్కజొన్న చేనులో కొన్ని ఎలాగుంటాయంటే దొయ్యలు తీస్తుంటారు, తీసేసి మధ్యలో నీళ్ళు పడుతుంటారు. ఇవి అలా కాదనమాట, ఇవి స్ట్రైట్గా ఉన్నాయి. అంటే మళ్ళీ ఇది ఇది మళ్ళు అనమాట, మళ్ళు కాబట్టి మనము నీళ్ళు వదిలేయడమే, సింపుల్గా వదిలేస్తే అవి తడిసిపోతుంటాయి. కాబట్టి చాలా సింపుల్గా ఇదనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఇందులో ఒక కంకు వస్తుంది, రెండు కంకులు కూడా మీకు వస్తుంటాయి అన్నమాట. ఇదిగో చూసారా, ఇగో ఈ చెట్టును మనం చూసినట్లయితే ఇక్కడ సింగిల్ కంకు అనమాట. ఇది ఇది సింగిల్గా వచ్చింది, చూసారా అంత పెద్దగా ఉన్నాయి. అలాగే మనం ఇక్కడ చూస్తున్నట్టు చూసారా, ఇక్కడ రెండు కంకులు వస్తున్నాయి. ఇవి మనకి ఇలా రెండు వస్తే ఇంకా మనకి ఏంటంటే ఆదాయం అనేది ఎక్కువ వస్తుంటుంది అనమాట. చూసారు కదా, చాలా పెద్ద కంకులు కనిపిస్తున్నాయి. కాబట్టి మనం ఇవి చాలా జాగ్రత్తగా అనమాట ఉండాలి, ఎందుకంటే బాగా దురద వస్తాయి. ఇవి చూసారా, ఈ ఆకులు కోసుకో కోసుకెళ్తాయి అనమాట. కొద్దిగా మనం మిస్టేక్ చేసి ఏం చేస్తాయంటే కోసుకెళ్ళిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి షార్ప్గా ఉంటాయి అన్నమాట. మనకి ఇదే చాలా డేంజర్ మొక్కజొన్న చేనులో అనమాట. కాబట్టి మనము వీటితో కూడా చాలా జాగ్రత్తగా మనము ఇక్కడ ఉండాలి. ఇవి చూసారు ఇక్కడ క్లియర్ కనిపిస్తున్నాయి చూసారు రెండు కంకులు, ఇదొకటి ఇదొకటి అనమాట. ఇవి రెండు కూడా మనకు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట కంకులు. ఇలా రెండు రెండు వస్తాయి కొన్నిటికి. ఇలా రెండు వచ్చినప్పుడు ఏంటంటే ఈ కర్రలు ఆగవు, ఒక్కొక్కసారి కింద పడిపోతుంటాయి. మీకు ఆల్రెడీ చూ మీకు ముందుకెళ్తే కొన్ని చూపిస్తాను. ఇది సపరేట్ మాట అనమాట. మనం ఇక్కడ నిండిన తర్వాత ఇది కూడా చూసారా, ఇక్కడికి నీళ్లు ఇక్కడ షిఫ్ట్ అయిపోతుంటాయి అనమాట. మనం ఏంటంటే మనం ఇది నిండినప్పుడు దానికి ఆటోమేటిక్ వెళ్ళిపోతుంటుంది, మనం మార్చే పని లేదు. మనము ఆ ఫస్ట్ మళ్ళీ పెట్టామంటే ఆ ఒక్కదాని తర్వాత నిండుకుంటూ ఇగో మనం ఇలాంటివి మేము ప్లాన్ చేస్తుంటాం అనమాట, పైపులు పెట్టేసి. దీనివల్ల ఏంటంటే నిండిన వెంటనే దానికదే ఈ మడి నుండి షిఫ్ట్ అయిపోతుంటుంది. ఎక్కువగా మల్లల్లో చూడండి నీళ్ళు ఎక్కువ ఉండకూడదు. మల్లల్లో కానీ మన మొక్కజొన్న చేనులు ఎక్కడ పెట్టినా సరే నీళ్ళు ఎక్కువగా ఉండకూడదు, అవి వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అందుకే దీన్ని ఆరుదల పంట అంటుంటారు. కాబట్టి మీరు మొక్కజొన్న చేను చేసుకునేటోళ్ళు ఇలా ప్రయత్నం చేయండి, చాలా బాగా అనేది పంట వస్తుంది. చూసారు కదా మా పంట ఎంత బాగా మంచిగా కనిపిస్తుందో. ఇగోండి చూసారు కదా, ఇక్కడ ఎండిపోయిన కంకు ఒకటి కనిపిస్తుంది. మనకి ఇదే ఇవి అనమాట. అంటే మనకు చేనంతా ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు మనం వీటిని తీసేస్తాం. మొత్తం చేనంతా కూడా మనం విరిచేసే టైం వచ్చేసింది అనమాట. ఇది ఆల్రెడీ ముందు వచ్చేసింది, ఇంకా అవన్నీ కూడా సిద్ధపడుతున్నాయి. ఇంకో పది పదిహేను రోజుల్లో కూడా మనకు వచ్చే ఛాన్స్ ఉంది. వీటిని మనం తీసేస్తాం అనమాట. మేము ఇప్పుడు కొయ్యమండి, ఎందుకంటే వీటికి కొన్ని అంటే దేవుడికి ఇచ్చేటి ఇలాంటివి ఉంటాయి కాబట్టి అవన్నీ అయిన తర్వాతే మేము ఏం చేస్తామంటే విరుచుకోమన్నమాట. ఇది ఈ బెండు కూడా, ఇది కూడా మన చెట్టు కూడా చాలా ఉపయోగపడుతుంది. మేము వీటిని వేస్ట్ చేయము. ఇవి ఏంటంటే కంకులు తీసిన వెంటనే ఇవన్నీ నరికేసి మేము గేదెలకని చెప్పేసి ఆవులకని చెప్పేసి వాటికి పెట్టేస్తుంటాం అనమాట. ఇది ఏది కూడా వృధా అయ్యేది కాదు.
మీరు ఈ చేను గురించి తెలుసుకోవాలంటే ఇంకోటి ఏంటంటే ఇవి కంకులు తినేటివి కాదండి. మనం ఊర్లో మనం నాటు కంకులు అంటే మొక్కజొన్నలు పెడుతుంటాం, అవి తింటారనమాట. ఇవి దయచేసి మీరు తినడానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఇవి పడిన వాళ్ళు ఏంటంటే కాళ్ళు చేతులు లాక్కెళ్ళే ప్రమాదం ఉంటాయి. ఇవి కోళ్ళకు పెడుతుంటారు, కొన్నేమో ఇక గేదెలకు తీసుకెళ్ళి పెడుతుంటారు. ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఆర్గానిక్ కాదు, మొత్తం మెడిసిన్స్తో నడుస్తుంటుంది. కాబట్టి దయచేసి మీ ఊర్లలో ఇలాంటివి ఉంటే తినకండి. ఎందుకంటే చాలా చోట్ల కూడా చనిపోయినట్టు కనిపిస్తుంటారు అన్నమాట. కాబట్టి దయచేసి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఈ చేనులలో చూడండి, ఇవి చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి కానీ ప్రాణాంతకం అనమాట. అంటే ప్రాణాలు తీసేసేది అనమాట. కాబట్టి మీరు ప్రయత్నం చేయకండి సాధారణంగా. ఎందుకంటే అనుకుంటారు కదా చాలామంది కూడా నేను తింటాను కదా అని చెప్పేసి, కానీ పడవండి అందరికీ, అది పడే అవకాశం లేదు. చూసారు కదా కంకులు ఎలా కనిపిస్తున్నాయో చూడండి. మనకు ఈ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చల్లటి గాలి మధ్యన మనం ఇలా చూస్తుంటే మన కష్టం మొత్తము కూడా అంటే ఏది కూడా గుర్తు రావట్లేదు అనమాట. ఎందుకంటే ఇది ఆల్రెడీ చివరికి వచ్చేసింది కాబట్టి అన్ని నెలలు పడ్డ శ్రమ చూడండి పెద్ద కా మనకు అనిపించట్లేదు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చివరి దశలో మనం చేరుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఈ చేను. కాబట్టి మీరు ఇలాంటి మొక్కజొన్న చేనులు ఒకవేళ మీ దగ్గర ఉంటే మీరు ఎలా చేస్తారంటే కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. మేమైతే ఇలా నీళ్లు పడతాం. ఇది దీని యొక్క ఆర్గానిక్ ఇవన్నీ కూడా చూసారుగా ఫ్రెండ్స్ ఇంతవరకు వీడియో. ఇది మన మొక్కజొన్న చేను. ఈ రోజుతో ఈ వీడియో క్లోజ్ అయిపోతుంది. నన్ను మీరు ఇంకా సపోర్ట్ చేయాలని చేస్తే నేను ఇంకా ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలు కూడా నేను తీయడానికి ఆసక్తి ఉంటుంది. కాబట్టి ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాళ్ళకు కూడా షేర్ చేసుకోండి. మీరు ఇంకా సపోర్ట్ ఇచ్చినట్లయితే నేను ఇంకా వీడియో తీయడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you all.